జనరల్గా మీరు బీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్ గారి భావజాలాలు మీకు బాగా ఇష్టం, మీరు వాటిని ఫాలో అవుతారు.
అవును. అవును.
మీరు మత విద్వేషాలు అంటే మతాలను పెద్దగా కదపరు, ఎందుకంటే బీఆర్ఎస్ ఎంఐఎం గతంలో పొత్తు అంటే వాళ్ళిద్దరికీ సంఘీభావం ఉంది, ఒకే బండిపై నడిచిన రోజులు ఉన్నాయి, ఇప్పటికీ నడుస్తూ ఉంటారు అవసరమైతే.
అవును. అవును. ఎస్, నడుస్తూ ఉన్నారు.
యా, బట్ మీరు అసలు మతాలు అనే జోలికి వెళ్ళరు, ఒక మత విద్వేషాలు మీ నోటి నుంచి కానీ మీ సైడ్ నుంచి కానీ రావు. బట్ ఈ సినిమా కంప్లీట్గా మతాల మీద కాన్సన్ట్రేట్ చేసింది. మరి ఇది బోల్డ్ స్టెప్ కదా, మీ పార్టీ వల్లే మిమ్మల్ని ఎందుకు ఇలాంటిది, మనకి సంబంధం లేదు కదా, మనం ఎలా ఉండం కదా, మనం న్యూట్రల్గా ఉంటాం కదా అని అంటారు, వార్న్ చేస్తారు.
అవును,
బట్ మీరు ఎందుకు తీశారు?
చాలా బాగా అబ్జర్వ్ చేశారండి మీరు. మేబీ నా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ చూడవచ్చు, లేదా నా ఇంటర్వ్యూస్లో కానీ నా వీడియోస్లో కానీ పొలిటికల్గా are what ever ఎక్కడ మతాల గురించి కానీ ఎక్కడ ఎవరి గురించి నేను టచ్ చేయలేదు, చేయను కూడా. ఎందుకంటే బీఆర్ఎస్ భావజాలం నా భావజాలం కూడా ఒకటే అని ఎప్పుడు నమ్ముతాను. ఎందుకంటే బీఆర్ఎస్ హిందూ ముస్లిం క్రిస్టియన్ ఎప్పుడు విడదీసి చూడలేదు. అందుకే ఆ పార్టీ నాకు చాలా ఇష్టం. ఆ పార్టీ కోసం నేను ఇప్పటికీ పనిచేస్తే ఇంకా ఫ్యూచర్లో కూడా పనిచేస్తాను. సో అది పొలిటికల్గా పక్కన పెడితే సినిమా విషయంకి వచ్చేసరికి సార్, ఇక్కడ నేను ఏ మతాన్ని తీసుకోలేదండి. ఏ మతం దీన్ని ఓన్ చేయదు. ఏమో చాలామంది హిందువులు ఓన్ చేసుకుంటున్నారు, ఇది బీజేపీ వాళ్ళు వెనకుండి చేపిస్తున్నారని మాకు మతం అంటున్నారు. నాకు ఇప్పుడు మీరు కామెంట్ చూసినా వస్తుంది బీజేపీ చేపించింది అని చెప్పి, because of ఆ మిరకిల్ బ్రదర్ క్యారెక్టర్ ఒకటి చూసి చాలామంది అలా ఓన్ చేసుకుంటున్నారేమో.
అవును.
బట్ నో, మీరు సినిమా చూస్తే ఇది ఏ మతానికి ఆపాదించేది కాదు, ఏ మతానికి సపోర్ట్.